మరి ఇలా ఒక్క రోజులో ఇన్ని కేసులు ఉన్నాయంటే ప్రాబ్లం ఎంత ఉందో చూడాలి, ప్రాబ్లం ఎంతగానో ఉందో అర్థం చేసుకోవాలి. కానీ వీళ్ళకి ఏం అర్థమైంది? కమిషన్ అనేది ఉన్నదని తెలియదు, కమిషన్ చేయగలుగుతుందని తెలియదు. కాబట్టి మిత్రులారా, మీకు ఇంకో ఏదో హుస్సేన్ నాయక్ వస్తేనే కంప్లీట్ అవుతుంది, కమిషన్ కోసం ఢిల్లీ వరకు పోవాలా అనే ఆలోచనను పక్క పెట్టేసి, ఇప్పుడు అంతా సోషల్ మీడియా జమానా, మొత్తం ఇంటర్నెట్ జమానా. మీరు కూర్చున్న కాడనే మీకు మీ సదరు మండల జిల్లాలో కాని సమస్యను ఇమీడియట్లీ మీరు ఎస్టీ కమిషన్కి వెబ్సైట్ ఉంది, NCST అంటే National Commission for Scheduled Tribes, దాని పేరు ncstgram.gov.in, ఇది వెబ్సైట్ అన్న, ncstgram.gov.in. ఈ వెబ్సైట్లో కనుక మీరు కంప్లైంట్ పెడితే మీరు వితిన్ 15 డేస్లో మీకు రిప్లై వచ్చేస్తుంది. సెకండ్లలో మీకు మీ మెసేజ్ వచ్చేస్తుంది. మీరు పెట్టిన కంప్లైంట్ నిమిషాల్లో కంప్లైంట్ వస్తుంది. కంప్లైంట్ రాయొచ్చు. మీకున్న ఫైల్స్ ఉంటాయి కదా, కొన్ని అటాచ్ చేసే ఫైల్స్, అవి అప్లోడ్ కూడా చేయొచ్చు. ఈ అప్లోడ్ చేసినాక అక్కడ సీనియర్ అధికారులు ఉంటారు NCSTలో, వాళ్ళు ఆటోమేటిక్ మీ కేసు రిజిస్టర్ చేస్తారు. ఆ రిజిస్ట్రేషన్ చేసిన దానికి మీకు ఇమీడియట్ కాల్ కూడా వస్తుంది. కానీ కాల్ చేసేటప్పుడు దాని పేరు, మీ పేరుతో phone number plus mail ID కూడా ఇవ్వాలి. ఇక మెయిల్ ఐడి లేని వాళ్ళు ఖచ్చితంగా ఫోన్ నెంబర్, ఎందుకంటే ఆదివాసీ గిరిజన బిడ్డలు ఫోన్లు తగలవు. ఏజెన్సీ ప్రాంతాలు ఇక టవర్లు లేవని దాదాపు 900 టవర్లు కొత్తవి పెట్టిస్తాను అంటున్నారు. కాబట్టి ఇలాంటి మెయిల్ ఐడి కనీసం ఒక రోజు కానీ సెకండ్ రోజు అని చూస్తారు కదా, ఫోన్ చేసిన రిప్లై ఇవ్వకపోతే.